గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర జనసేన పార్టీ PAC చైర్మన్ నాదెండ్ల మనోహర్ Tenali పార్టీ ఆఫీసులో జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో మంది సీనియర్ నాయకులు అహర్నిశలు శ్రమించి రాజ్యాంగం రూపొందించిన రోజు ఈ రోజని తెలిపారు. సమాజంలో అందరికీ సమానమైన అవకాశాలు కల్పించినప్పుడే, అందరూ అభివృద్ధి జరిగేలా చేసినప్పుడే ఈ రోజు ప్రాముఖ్యత తెలుస్తుందని తెలిపారు.
ఇటువంటి పండగ రోజు జాతికి మరొకసారి మనం అంకితమై ఏ విధంగా పెద్దలు త్యాగం చేసి కష్టపడి ఆ రోజు స్వాతంత్రం మనకి తీసుకొచ్చారో దాన్ని ఖచ్చితంగా మనందరం గుర్తు చేసుకుని రాజకీయాల్లో ఏమాత్రం అహంకారం లేకుండా ఈ డబ్బు బలాన్ని తగ్గించి స్వార్థం లేకుండా ప్రజల కోసం అంకితమై పనిచేసే విధంగా మన పెద్దలు ఎంతో కష్టపడి అంబేద్కర్ గారి నాయకత్వంలో ఒక చక్కటి రాజ్యాంగం తీసుకొచ్చిన రోజు ఇది. ఆ రాజ్యాంగం స్ఫూర్తితోటి మనం వేసే ప్రతి అడుగులో, మనం పరిపాలించే ప్రతి అంశంలో ఆ రాజ్యాంగాన్ని మనం ఆధారం చేసుకుని ముందుకెళ్తూ ఉంటాం. పేదరిక నిర్మూలన, సమాజంలో ప్రతి ఒక్కరికి సమానంగా చూడడం, వాళ్ళకి గుర్తింపు ఇవ్వడం, వాళ్ళని ప్రోత్సహించడం, ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం, ఇది ఒక బాధ్యతగా మనం తీసుకోవాలి. కేవలం రాజకీయాల్లో వచ్చిన పదవుల్ని ప్రభుత్వంలో మనం వాటిని వాళ్ళ స్వార్థాల కోసమే కాకుండా ప్రత్యేకంగా వాళ్ళు ఆలోచించాల్సింది నాయకులందరూ కూడా మన ప్రాంత అభివృద్ధి, మన ప్రజల కోసం శ్రేయస్సు కలిగే విధంగా, రైతాంగానికి ధైర్యం ఇచ్చే విధంగా, ప్రోత్సహించే విధంగా, మహిళలకి భద్రత కల్పించే విధంగా, అన్నిటికన్నా ముఖ్యం సమాజంలో అందరూ కూడా అందరికీ సమానంగా మన అవకాశాలు కల్పించి అందరి అభివృద్ధి జరిగే విధంగా ప్రయత్నం చేస్తేనే ఈరోజు మనం నిజమైన ఆ గుర్తింపు తీసుకురాగలుగుతాం గణతంత్ర దినోత్సవం సందర్భంగా. సో మనస్ఫూర్తిగా జనసేన పార్టీ కార్యాలయంలో తెనాలిలో ఈరోజు నాయకులందరితో కలిసి ఒక చక్కటి కార్యక్రమం